ఈరోజు మధ్యాహ్నం 1:30 గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా విమానం AI 171 విమానం బయలుదేరినటువంటి కొద్దిసేపటికే 825 అడుగుల ఎత్తు నుంచి కూలిపోయింది. దాంతో విమానంలో 242 మంది ప్రయాణికులు ఉన్నారు. సిబ్బంది మరో 5-6 ఉంటారు. ఇందులోనే గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ గారు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. దాన్ని ఎయిర్ ఇండియా కూడా ధృవీకరించింది. ఈయన 2016 నుంచి 2021 మధ్య రెండుసార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశారు బీజేపీ తరపు నుంచి. ఈయనకి ఇద్దరు కుమారులు. ఆయన అందులో పెద్ద కుమారుడైతే చనిపోయారు, మొన్నే ప్రమాదంలో చనిపోయారు. కూతురు ఏమొచ్చేసి లండన్లో ఉన్నారు. ఆమెను చూడడానికే ఈయనైతే ఈరోజు బయలుదేరారు. అయితే బయలుదేరినటువంటి కొద్దిసేపటికే విమానం ప్రమాదానికి గురవ్వడం, ఇంకా ఆయన పరిస్థితి ఏంటి అన్నది ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతానికైతే అక్కడ ఫైర్ ఇంజిన్లు, మిగతా సహాయక సిబ్బంది అందరూ కూడా తక్షణమే స్పందించారు. కానీ ఎంతమంది చనిపోయారు, ఇంకా ఎంతమంది బ్రతుకుంటారు అనేది ఇంకా తెలియరాలేదు. ఏదేమైనా సరే విమాన ప్రమాదాలు చాలా తక్కువ జరుగుతాయి. కానీ జరిగాయంటే మాత్రం మరి అందులో ప్రమాదం అయితే దాదాపు 80-90% అయితే ఉంటుంది.